బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. కవిత గత కొంతకాలంగా పార్టీ మారుతారు, కాంగ్రెస్ లో చేరుతారు అనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇక దీని మీద పీసీసీ చీఫ్ అయితే క్లారిటీ ఇచ్చారు. కవిత కాంగ్రెస్ పార్టీలో చేరకుండా తానే ఆపుతున్నాను అంటూ కూడా స్పష్టం చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే కవిత పార్టీ మారుతారు అనే విషయం మీద ఈరోజు క్లారిటీ వచ్చింది. తెలంగాణ రాజకీయాల్లో సంచలన వ్యాఖ్యలు తెరపైకి వచ్చాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కాంగ్రెస్ పార్టీలో చేరుతారు అని ఆసక్తికర ఆసక్తి వ్యక్తం చేసినట్లుగా మనకి సమాచారం తెలుసు. అయితే ఈ ప్రతిపాదనకు పీసీసీ అధ్యక్షుడు mahesh kumar goud స్పష్టంగా వ్యతిరేకించినట్టుగా తెలుస్తుంది. కవిత పార్టీ మార్పుపై తాను స్పందించినట్లుగా, అయితే ఆమె చేరికను తానే వద్దంటున్నట్లుగా కూడా ఆయన వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీకి కావాల్సింది సమర్థవంతమైన నాయకులు, ఇప్పటికే కాంగ్రెస్లో చాలా మంది సమర్థులు ఉన్నారు అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా కేవలం పేరు కోసం అయితే మేము పార్టీలో చేర్చుకోము, పనిచేసే సత్తా ఉన్న వాళ్ళని మాత్రమే పార్టీలో చేర్చుకుంటాము అంటూ కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. మొత్తానికైతే ఈ పరిణామం ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారింది. కాంగ్రెస్ పార్టీకి కావాల్సింది పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు తీసుకువెళ్లే వారే కానీ బయట ఫేమస్ అయిన వాళ్ళు కాదు అంటూ కూడా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇన్నాళ్ళుగా కవిత పార్టీ మారుతుంది, ఖచ్చితంగా కాంగ్రెస్ గూటికి చేరుతుంది అనే ఊహాగానాలు అయితే వినిపించాయి. అయితే దాని మీద ఈరోజు పీసీసీ ఇచ్చిన క్లారిటీ అయితే స్పష్టంగా ఉంది. అంటే కవిత ఖచ్చితంగా పార్టీ మారాలి అనుకుంది, కానీ కవిత కాంగ్రెస్లో చేరటానికి పీసీసీ చీఫే అడ్డుపడుతున్నారు అనేది ఇక్కడ అర్థమవుతున్న విషయం. మొత్తానికైతే ఈరోజు ఈ మాటలు సంచలనంగా మారాయి, రాజకీయాల్లో ఉత్కంఠని రేపుతున్నాయి. మరి కవిత దీని మీద ఎలా స్పందిస్తారు అనేది కూడా ఆసక్తికరంగా మారింది. మొత్తానికైతే కాంగ్రెస్ గూటికి చేరాలి అనే ఆలోచనలో కవిత ఉన్నట్లుగా స్పష్టమైంది. అందుకోసమే గత కొంతకాలంగా బీఆర్ఎస్ ని టార్గెట్ చేస్తూ ఆమె వ్యాఖ్యానించింది. చాలా రోజుల క్రితం కూడా కాంగ్రెస్ నుంచి ఇటువంటి ఆరోపణలు వస్తున్నట్లుగా కూడా తెలుసు. అయితే కవిత వెనకాల ఉన్నది కేవలం రేవంత్ రెడ్డి మాత్రమే అంటూ కూడా చాలా మంది వార్తలు అయితే ప్రచురించారు. దాని మీద కూడా కవిత ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. ఈరోజు పీసీసీ చీఫ్ చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే కవిత కాంగ్రెస్ లోకి రావడానికి సుముఖంగానే ఉంది, కానీ పీసీసీ అడ్డుకోవడం వల్లనే ఆమె రాలేకపోతుంది అనేది స్పష్టంగా అర్థమవుతున్న విషయం.